వాగ్దేవి ప్రేక్షకులకు నమస్కారములు. విద్యా వాచస్పతి వాగ్దేవి పుత్ర శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు ప్రవచనాలు చేయడానికి విజయవాడ విచ్చేశారు. ఈ సందర్భంగా ఛానల్ ప్రతినిధిగా ఆయన కలిసినప్పుడు పలు ఆధ్యాత్మిక విషయాలు, విద్యార్థులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువైపు మళ్ళాలి, హిందూ ధర్మం అంటే ఏమిటి, దాని పరిరక్షణ ఆవశ్యకత ఏంటి, ప్రస్తుతం హైందవ శంఖారావం జరుపుతున్నారు కదా విజయవాడ 5వ తేదీ నుంచి, అది దాని వెనకగల కారణాలను వివరించారు. శర్మ గారి సాహితీ ప్రస్థానం స్వాతి వారపత్రికల్లో ఉపసంపాదకుడుగా ప్రారంభించారు. అటు తర్వాత భక్తి గీతాలు రాస్తూ, సినీ గీతాలు రాస్తూ, ఆ తర్వాత ఆధ్యాత్మికం వైపు మళ్ళారు. దీని మీద పలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. వారి మాటల్లోనే విందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
వాగ్దేవి ఛానల్.
దాని తర్వాత ఇక్కడ స్వాతి పత్రికలో సంపాదక వర్గంలో ఉండేవాడిని. తర్వాత నేను చలనచిత్ర రంగంలో గేయాలు రాశాను, పాటలు రాశాను. తర్వాత నాకు ఆ పాత్రికేయ అనుభవం, చలనచిత్ర రంగం కూడా ఒక విధంగా ఉపకరించింది. తర్వాత చలనచిత్ర రంగంలో నాకు అనేక మంది పెద్దవాళ్ళు పరిచయం అయ్యారు. వాళ్ళే నన్ను బాపు రమణ గారు వాళ్ళ యొక్క వాళ్ళ ప్రమేయంతో ఈటీవీ వారు నన్ను పిలిచి ప్రవచనం అడిగారు. అప్పుడు ప్రారంభమైంది. అలా క్రమంగా ప్రజలకు తెలిసి వాళ్ళందరూ అడగడం మొదలు. ఆధ్యాత్మిక జీవితం నాకు వ్యక్తిగతంగా ఉండేది, కానీ భగవత్ సంకల్పం అదే ప్రధానంగా చేసి ఆ విధంగా వ్యాపించింది. ఆ పాత్రిక రంగ అనుభవంతో నేను ఋషిపీఠం అని పత్రికలు కూడా నడుపుతున్నాను కల్చరల్. కనుక ఆ రెండూ కూడా నాకు ఈ విధంగా ఉపయోగించడానికి కూడా పనికొస్తుంది.
ఋషిపీఠం ప్రస్తుతం వస్తుంది.
ఇప్పటికి వస్తుంది, 25 ఏళ్ళు అయింది.
అదే అందులో జిజ్ఞాస అని ఒక భక్తుల సలహాలకి సమాధానం ఇస్తున్న ఉంది.
అవును అవును.
అది కూడా చాలా విలువైన సమాధానం. అయితే మీరు సినిమా రంగంలో మీరు శుభాకాంక్షలు అని, సుస్వాగతం అని, ఇంకోటి చాలా పాటలు చాలా సూపర్ హిట్ సాంగ్స్ రాశారు.
తెగరాయుడు, పెళ్లి పెళ్లి
మీరు అంత హిట్ సాంగ్స్ రాసి ఆ సినిమా ఆధ్యాత్మిక వైపు ఎలా వెళ్ళారు?
అంటే నాకు ఎక్కువ ఇష్టం ప్రవృత్తి దీనిలోనే ఉంది. అయితే ఆధ్యాత్మికత నా వ్యక్తిగత సాధన అనుకున్నానే తప్ప దాంతో పబ్లిక్ వెళ్ళాలని వెళ్తాను నేను ఇప్పుడు అనుకోలేదు. నేను అది చేస్తూ ఉండగానే ఒక నాకు అవకాశం వచ్చింది, ఒక చోట ప్రసంగించే అవకాశం. అది విని వెంటనే టీవీలో వాళ్ళు పిలవడం, తర్వాత ప్రజలందరూ ఆహ్వానించడం, నాకు ఇష్టమైనది ఇది అవడంతో అటు నుంచి ఇటు వచ్చేసాను.
ప్రధానంగా జనాలంటే ఆర్థికంగా ఆలోచిస్తారు. మీరు అసలు ఏ అలాంటి ఆలోచన లేకుండా మీరు భక్తి రంగంలో వస్తే ఆధ్యాత్మిక భక్తి గీతాలు కూడా మీరు చాలా రాసిన ఉన్నారు.
అవును, నేను శివపదం పేరుతో 1000 గీతాలు రాశాను.
అలాగే మీ ఆధ్యాత్మిక ప్రవచనాల వల్ల యువతలో ఎంత మార్పు వస్తుంది? మీరు దాంట్లో ఎక్కువ యువత గురించి, యువతరం గురించి సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు. యువత ఈ మధ్య భక్తి మార్గం వాళ్ళు కూడా తెలియదు, వాళ్ళకి వెళ్తున్నారు. ఆధ్యాత్మిక యూట్యూబ్లో ప్రసంగాలు కానీ ఇలాంటి వారి పెద్దలు కానీ చూస్తున్నారు, వింటున్నారు. అది ఎంత మార్పు తెస్తుంది, ఆ ప్రభావం ఎంత ఉంటుంది?
ఇది మన ఆధ్యాత్మికత అనేటువంటి ఋషులు ఇచ్చిన ఒక జ్ఞానం. ఎందుకో మత దృష్టితో చూడకుండా జ్ఞానం అనే దృష్టిలో చూస్తే అది ఏ కాలానికైనా, ఏ ప్రాంతానికైనా, ఎవరికైనా పనికొచ్చే జ్ఞానం. ఆ కారణం చేతనే నాకు యువతకు చేరాలనే ఉద్దేశంతోనే నేను ఇటు సైన్స్ని, ఇటు తాత్వికతని, చరిత్రని కూడా మేళవించి చెప్తూ ఉంటాను. యువత బాగా ఇప్పుడు స్పందిస్తున్నారు. పూర్వం కాలక్షేపంగా వినేవారేమో అప్పటి తరం, ఈ తరం మాత్రం సీరియస్గా వింటున్నారు. ఇది ఆనందించదగ్గ అంశం. దీన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఎంతో ఒక రీసెర్చ్ చేస్తున్నారు. మన సంస్కృతిని ఇప్పటి టర్మ్స్లో వాళ్ళు అర్థం చేసుకుని 10 మందికి చెప్పగలుగుతున్నారు. ఇది ఆనందకరమైన అంశం.
చివరిగా హైందవ సంచారానికి పిలిపించింది హైందవ సంచారం. అయితే ఇది ప్రస్తుత పరిస్థితుల్లో అది అవసరమే అని పలువురు మేధావులు చెప్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం, ఇది ఎంతవరకు మనం జాగ్రత్త చేస్తాం?
హిందూ ధర్మం ఎంత గొప్పదైనప్పటికీ కూడాను అందులో సంఘటిత శక్తి తగ్గిపోయింది. అది కొంచెం బాధ కలిగే అంశం. ఇతర మతాల వారు సంఘటితంగా ఉంటున్నారు, చాలా సంతోషం. దీని పట్ల మనకు గౌరవం ఉంది, అది ఆదర్శంగా తీసుకోవాలి. సనాతన ధర్మానికి సంబంధించిన ఏ అంశంలోనైనా హిందువులందరూ ఏకం కావాలి. కులాలు వ్యక్తిగతంగా ధర్మం దగ్గరికి కూడా అందరూ కలిసి. ఉదాహరణకి ఒక రామున్నో కృష్ణున్నో ఎవరినో ఒక దేవుణ్ణి నిందిస్తే అది దానికి ఎవరు సీరియస్ అవ్వరు. కులానికి సంబంధించిన ఏదో చిన్న విషయం వచ్చినా పెద్ద రగడ చేస్తూ కేసులు గొడవలు చేస్తున్నారు. మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి దేవతలను నిందించిన, గ్రంథాలను నిందించిన అలా సంఘటితం కాలేదు. అలాగా సంఘటితం అయ్యేటట్టు ఈ శంఖారావం ఒక ప్రేరణ ఇచ్చి మనం మనం పరిరక్షించుకోవాలి అనే ఒక భావం కలగాలి. దానికి శంఖారావం తప్పకుండా దోహదపడుతుంది.
హిందుత్వాన్ని వాస్తవంగా చాలా మంది తెలియక దాన్ని ఒక మతంగా భావిస్తారు. అది దాన్ని మనం ఎలా
హిందుత్వము మతము, ధర్మము, జీవితము, తత్వం అన్నీ.
ధన్యవాదాలు. విషయాలు చెప్పారు మాకు.